అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది ఎకరం ముప్పై గుంటలండి. మండల్ టౌన్లోనే ఉంది. అట్లా కనిపించేది మండల్ టౌనే. మండల్ టౌన్ కానుకొని ఇక్కడ వరకు ఇండ్లు ఉంటాయి. మనకి హొరమద్దు. వాటర్ చూడండి ఎట్లా వస్తున్నాయి. అక్కడ ఒక బోర్ ఉంది, అక్కడ ఒక బోర్ ఉంది. దాని లైన్గా ఇక్కడ వస్తుంది. క్లియర్ టైటిల్ ఇది. ఇంకా వాటర్, ఫుల్ వాటర్. ఆ బోరుకు రెండు లైన్లు వేసినట్టు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, అందుకే కొంచెం తక్కువ వస్తుంది. సింగిల్ అయితే బాగా వస్తుంది. అక్కడ కడీలు వేసినంత వరకు వస్తుంది మనకు. మండల్ టౌన్కి ఇది రెండు వందల మీటర్లు ఉంటుంది అంతే. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి మనకి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఈ ఉరమే హద్దు మనకు. అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, కడి కడీల వరకు వస్తుంది. చుట్టూ పంట పొలాలే, ఫుల్ వాటర్ ఏరియా ఇది. ఇది తీసుకుంటే మనకి ఇక్కడ పక్కన కూడా ఇంకొక హాఫ్ ఎకర్ వస్తుంది. ఇంకో ఇదే వచ్చేది, ఇదే ఎకరం ముప్పై గుంటలు ప్రజెంట్ ఇది. మనకు దారి ఆ బైక్ పెట్టిన దారి. అక్కడ బోర్ ఉంది కదా, అదొక బోరు, అక్కడ కనిపించే ఒక బోరు. చుట్టూ కడిలేసిందే ల్యాండ్.
అది.